అందరికీ చూడండి, ఈరోజు నేను స్టార్టింగ్తోనే కృష్ణయ్యని చూపిస్తున్నాను. అంటే తులసి, కృష్ణ తులసి అండి. చూడండి, నల్లటి కాడలు ఉంటాయి కదా, ఇవి కృష్ణ తులసి అని పిలుస్తారండి. నేను కృష్ణ తులసితోనే స్టార్ట్ చేస్తున్న వీడియో. మీ అందరికీ ఆ కృష్ణుడి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి కృష్ణయ్య, కృష్ణ తులసి చూడండి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో కనకాంబరాలు చెట్టు అయితే పూలైతే ఎలా పూస్తున్నాయో. ఇంకా చూడండి, పూలంటే మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టము. అదే కాకుండా భగవంతుడికి సమర్పించిన ఆనందము నిజంగా మాటల్లో అయితే చెప్పలేము కదా పూలని. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటూ ఉంటుందో కదా ఈ పూలను చూసినప్పుడు. నిజంగా చూడండి, మన ఇంట్లో ఏదైనా సరే పూలు పూసినప్పుడు భగవంతునికి సమర్పించడంలో ఉన్న ఆనందం మరి దేంట్లోనూ ఉండదనేది నా అభిప్రాయం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పూలైతే ఇంటి ముందల షోక్ అయితే ఉంటూ ఉంటుంది కదా, నిజంగా చాలా బాగుంటుంది ఈ పూలు కూడా ఇంటి ముందల షోకుకి ఎంత చక్కగా అయితే ఉంటూ ఉంటుందో ఇంటి ముందల ఇలా పెట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటాయి ఈ పూలైతే. ఇక్కడైతే బంతి పూల చెట్లు అండి. బంతి పూల చెట్లు ఈసారి అయితే 150 రూపాయలు పెట్టి అయితే కొన్నాను. ఇంకా నాటాను చూడండి. ఈసారి పూస్తే ఎలా పూయాలో చూడాలి మరి. పెద్దగా అయినవైతే కింద వంగిపోతూ ఉంటవి. చూడండి ఎలా వంగిపోయిందో. పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఇలా వంగిపోతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటాయో. నేనైతే అనేక రకాలుగా నేను చెట్లన్నీ వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చామంతి. నెక్స్ట్ ఇక్కడ అన్ని చామంతి అయితే పెట్టాను. చామంతి, తెల్ల చామంతి ఇవంతా చూడండి. మొత్తం చామంతి పూలైతే మొక్కలైతే ఇక్కడ వేశాను. ఇంకా పూలు వచ్చే సీజన్కి అయితే పూలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కృష్ణ తులసి చూసాం కదా ఇందాక. ఇప్పుడైతే నేను చూపించేది లక్ష్మీ తులసి. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ తులసి, లక్ష్మీ అమ్మవారు. నిజంగా మన ఇంట్లో ఎంత లక్ష్మీ చెట్లు, కృష్ణ తులసి చెట్లు అంటే ఇవి మొక్కలు కనుక ఉంటే నిజంగా మన ఇంట్లో అంత కళకళలాడుతూ అయితే ఉంటుంది లక్ష్మీమాత. చూడండి, నేనైతే మా ఇంట్లో అయితే చక్కగా ఇవన్నీ చెట్లన్నీ పెంచుకుంటూ ఉంటాను. ఇక్కడైతే బంతి పూల చెట్లు అక్కడక్కడ వేశాను చూడండి. ఇవైతే మొత్తం చూడండి తులసి. మా ఇంట్లో ఎంత తులసి ఉన్నా నాకు తక్కువే, ఎందుకంటే నేనైతే దేవుడికి సమర్పిస్తూ ఉంటాను. అందుకోసం నాకైతే తులసి మాత అంటే చాలా ఇష్టము, చాలా ప్రీతి కూడా. చూడండి ఇక్కడైతే మరువము చూడండి, సబ్జా చెట్టు అని అంటారు, మరువం అని కూడా అంటూ ఉంటారు ఈ మొక్కని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో అయితే నేను ఇలా మొక్కలన్నీ పెంచుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్.
మరి మీరు కూడా మీ ఇంట్లో ఇలా మొక్కలు పెంచుకుంటూ ఉంటారా? నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందో కదా మొక్కల్ని ఇలా చూసినప్పుడు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చూడండి చక్కగా ఎలా పూస్తున్నాయో కనకాంబరాలు. చూడండి కింద నుంచి ఒక్కటే చెట్టు ఉంది కదా, ఒక్క చెట్టు పైనే చూడండి ఎలా పూస్తున్నాయో. ఇంకా నేనైతే దేవుడికైతే సమర్పిస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒక చెట్టుకి ఇన్ని పూలు పూయడం ఎలా ఉందో. ఇంకా ఇక్కడైతే అంత మొక్కలైతే వేశాను. ఇదేమో బీరకాయ, సొరకాయ అండ్ గోకరకాయ, ఇవన్నీ చెట్ల పైన అయితే చక్కగా పాకిచ్చాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా చెట్ల పైన ఎక్కువ పాకిస్తూ ఉంటాను. ఇంకా ఇంట్లో మొత్తం ఈ విధంగా చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటాను. నేనైతే ఎక్కువ ఖాళీగా ఇంట్లో పని అయిన తర్వాత ఖాళీగా ఉంటూ ఉంటాను కదా, ఆ టైంలో నా మాత్రం నా టైం అంతా మొక్కలతోనే ఎక్కువ గడుపుతూ ఉంటాను. ఇక్కడ చూడండి, ఇదేం చెట్టు మీకు తెలుసా ఫ్రెండ్స్? చూడండి పసుపు చెట్టు అండి. పసుపు చెట్టు అంటే నిజంగా చాలా మంచిది, ఇంట్లో ఉంటే శుభ సూచకం అని అంటూ ఉంటారు. శుభానికి ప్రతిరూపం పసుపు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.